జీవితంలో సక్సెస్ అనేది ఎవరికి అంత ఈజీగా వచ్చేది కాదు. ఎంతో కష్టపడితే కానీ అనుకున్నది సాధించలేం. ఇంతకీ విజయం సాధించడానికి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటి? జీవితాన్ని ఎలా మలుచుకుంటే విజయం సాధించగలమో ఈ పది పాయింట్ల ద్వారా మనం తెలుసుకుందాం. సంతోషం. సంతోషం, ఆనందం అనేవి కేవలం ఫీలింగ్స్ మాత్రమే కాదు, అదొక లైఫ్ స్టైల్ లాంటిది. మీరు చేసే పనితో మీకు సంతృప్తి లేనట్టయితే అందులో విజయాన్ని పొందడం కష్టం. అందుకే చేసే పనిని ఇష్టంగా చేయడం అలవాటు చేసుకోండి. అందులో సగం విజయం మీ సొంతమవుతుంది. నమ్మకం. నమ్మకం ఒకటే మీ తలరాత మార్చగలదు. చేసే పని పట్ల నమ్మకం కలిగి ఉండండి. ఏదైనా సాధించగలం అని బలమైన నమ్మకం కలిగి ఉండండి. అప్పుడే అసాధ్యం కూడా సుసాధ్యమవుతుంది. మూడు, లక్ష్యం. లక్ష్యం లేని జీవితం వ్యర్థం. జీవితంలో పైకి ఎదగాలి అంటే ముందుగా ఓ లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. ఆ లక్ష్య సాధనకి కృషి చేయాలి. పట్టుదల. మీరు చేసే పని ఏదైనా పట్టుదల ప్రదర్శించండి. మనం చేయడానికి ఇప్పుడు ఇదొక్క పనే ఉందన్నట్లుగా పట్టుదలతో పనిచేయండి. మీకున్న పట్టుదలే మీ విజయాన్ని సాధించి పెడుతుంది. స్ఫూర్తి. నచ్చిన విషయాల నుంచి, వ్యక్తుల నుంచి స్ఫూర్తి పొందండి. ఆ ప్రేరణే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది, విజయం వరకు వెంట తీసుకెళ్తుంది. విశ్వాసం. మీరు తలుచుకుంటే చేయలేనిది అంటూ ఏదీ లేదు. దృఢమైన విశ్వాసం ఒక్కటే మిమ్మల్ని విజయవంతమైన మనిషిగా తీర్చిదిద్దుతుంది. మీలో ఉన్న శక్తిని మీరే నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతారు? అది గ్రహించినప్పుడే విజయం మీ దరిచేరుతుంది. విలువలు. విలువలు పాటించే విషయంలో ఎప్పుడూ రాజీ పడొద్దు. ఎందుకంటే విలువలు లేకుండా అడ్డదారిలోనూ విజయం సాధించవచ్చేమో, కానీ ఆ విజయాలకి అంత విలువ ఉండదని గ్రహించాలి. విలువలేని విజయం మీకు సరైన వ్యక్తిత్వం లేకుండా చేస్తుందనే సత్యాన్ని తెలుసుకోవాలి. జీవితం పట్ల అవగాహన. జీవితం ఎలా ఉండాలి అనే విషయంలో ఒక సరైన అవగాహన కలిగి ఉండాలి. జీవితం అలా ఉండటం కోసం కృషి చేయాలి. అప్పుడే మీ కలలు నిజం అవుతాయి. సవాళ్లను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలి. జీవితంలో ఎప్పుడైనా ఏ సవాళ్ళైనా ఎదురు కావచ్చు. ఆ సవాళ్లను ఎదుర్కోవడానికి వెనకాడకుండా సిద్ధంగా ఉండాలి. చివరిగా వినయం, మర్యాద. జీవితంలో ప్రతిదీ నాకే తెలుసు, ఇక నేను నేర్చుకోవాల్సిందంటూ ఏమీ లేదు అని అనుకోవద్దు. ఒకవేళ అలా అనుకున్నట్లయితే ఆ క్షణమే సర్వం కోల్పోగలవు. అవతలి వారి నుంచి నేర్చుకోవాలనే జిజ్ఞాస, వారి పట్ల వినయ విధేయతలు, మర్యాదలు కలిగి ఉండటమే అసలైన విన్నర్ లక్షణం.